హలో అందరికీ. ఈ వీకెండ్ అయితే మటన్ తెస్తే గనక కాజుతో కర్రీ చేసిచ్చేయండి. మీ ఫ్యామిలీ మొత్తం ఫిదా అయిపోతారు టేస్ట్‌కైతే. రైస్‌కైనా, రోటీకైనా, రాగి సంగటికైనా సరే చాలా కమ్మగా ఉంటుంది కాజు గ్రేవీతో. ఇంక సింపుల్‌గా ఎలా చేయాలో చెప్పేస్తాను. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. నీట్‌గా వాష్ చేసేసి కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, సరిపడా సాల్ట్ అండ్ రెండు స్పూన్స్ అయితే పెరుగు వేసుకుని కలిపి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఒక పదిహేను టు ఇరవై జీడిపప్పులు అయితే నేను రోస్ట్ చేసుకున్నాననమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వాటిలోనే ఒక ఐదు, ఆరు ఎండుమిర్చి వేసేసి కలిపితే ఆ వేడికి అవి కూడా వేగుతాయి. ఇంకా సైడ్ పెట్టుకోవాలి వీటినైతే. అదే ప్యాన్‌లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై చేసి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వాటిలోనే పసుపు, ఉప్పు వేసేసి కొంచెం ఫ్రై చేయాలన్నమాట. ఇదైతే మీడియం ఫ్లేమ్‌లోనే ఉంచాలి. ఆహ్, హై ఫ్లేమ్‌లో ఉంచితే ఏంటంటే ఎక్కువ మాడిపోతుంది. సో, మీడియంలో అయితే చక్కగా మగ్గుతుంది. ఆనియన్స్ మగ్గేలోపు అయితే ఈ జీడిపప్పులు మనం పేస్ట్ చేసుకుందాము. ఆహ్, వీటినైతే ఇలా మిక్సీ జార్‌లో వేసేసి ఒక స్మాల్ టమాటా పీసెస్ కట్ చేసుకుని ఒక రెండు స్పూన్స్ అయితే గసగసాలు వేడి నీళ్ళలో నానబెట్టుకుని వాటిని అండ్ రెండు స్పూన్స్ అయితే కొబ్బరి తురుము, మీ దగ్గర కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. వీటినైతే వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు ఈ ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినాయి కదా! వీటిలో అయితే ఒక రెండు స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇంకో స్మాల్ టమాటా అయితే ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు టమాటాస్‌ని అయితే యూజ్ చేశాను నేను ఇందులో. ఇప్పుడు ఇదంతా కూడా మగ్గిపోయింది కదా చక్కగా. వీటిలో అయితే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసేసేయాలి. దీన్ని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట ఫస్ట్‌లో, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది అడుగంటుతూ ఉంటుంది. సో మాడకుండా కొంచెం కలుపుతూ ఉండాలి కాసేపు. మటన్ నుంచి వాటర్ వస్తుంది కదా, అప్పటి వరకు కలుపుతూ ఉండి ఇంకా వాటర్ వస్తుంది అన్నప్పుడు మూత పెట్టేసి అయితే మగ్గనివ్వాలి. ఇదంతా కొంచెం మీడియం టు హై మీడియంలో ఉంచితే ఫ్లేము కొంచెం మంచిగా ఉంటుంది. హైలో ఉంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. సో చూసుకుంటూ ఉండాలి కొంచెం. నెక్స్ట్ అయితే మటన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మనం ఇలా మగ్గనివ్వాలి. ఇదంతా ఇంకిపోయిన తర్వాత మనం కాజుతో పేస్ట్ చేసుకుని పెట్టాం కదా, దాన్ని అయితే ఇందులో వేసేయాలి. ఈ మిశ్రమం అంతా మటన్కి మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ కాసేపు అయితే ఫ్రై చేయాలి. ఇక్కడ కూడా కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ కూడా కొంచెం అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుంది. కాసేపు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. సో మనం ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. మనం ఎక్కువ నీళ్ళు పోస్తే అది పులుసులా అయిపోతుంది అనమాట. చిక్కటి గ్రేవీగా అయితే రాదు ఎంతసేపు బాయిల్ చేసినా. సో ఇలా ముక్క మునిగే వరకు అయితే నీళ్లు వేసేసి మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచేసేయండి. అదే మీరు కుక్కర్లో పెడితే గనక ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా చేస్తే ఏంటంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అండ్ టైం కూడా ఎక్కువ పడుతుంది. ఇంకా ఇలా మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడ్డాక ఉప్పు కారం అయితే చూసుకోవాలన్నమాట. మీ టేస్ట్కి సరిపడా, సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. వేసుకుని ఇంకాసేపు అయితే మరగనివ్వండి. ఇంకా మీకు నచ్చితే కొంచెం ఈ టైంలోనే గీ కూడా యాడ్ చేసుకోండి. అది కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి.
ఇంకా చూస్తున్నారు కదా, చిక్కగా అయిపోతుంది. పీస్ కూడా మీరు చెక్ చేసుకోండి, చాలా సాఫ్ట్‌గా అయిపోతుంది. ఇలా మనం మూత పెట్టుకుంటూ ఇంకాసేపు ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించేస్తే సరిపోతుంది. ఇంకా దగ్గర పడ్డాక సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే తిన్న వాళ్ళందరూ కూడా సూపర్ అనాల్సిందే. మీరైతే ఈ వీకెండ్ ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.